హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈ వీడియోలో బయట కొనే పని లేకుండా చాలా ఈజీగా అంతే టేస్టీగా నెంబర్ వన్ క్వాలిటీతో ఉండే మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ మామిడి తాండ్ర చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ఆరు బంగినపల్లి మామిడి పళ్ళు తీసుకున్నాను. ఈ బంగినపల్లి మామిడి పళ్ళు అయితేనే మనకి ఈ తాండ్ర చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ మామిడికాయల్లో పీచు తక్కువ ఉంటుంది కదా, సో మనకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ తాండ్ర అనేది. ఇప్పుడు ఈ మామిడి పళ్ళును శుభ్రంగా కడిగేసుకుని పైన తొక్క తీసేసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని ఈ మామిడి ప్యూరీ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఈ మామిడి పళ్ళ స్వీట్నెస్ని బట్టి పంచదార వేసుకోవాలి. ఇప్పుడు కేజీ మామిడి పళ్ళకి రెండు వందల గ్రాముల నుండి పావు కేజీ వరకు పంచదార పడుతుంది, అలా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల పంచదార వేస్తున్నాను. ఇప్పుడు ఈ పంచదార మొత్తం కూడా ఈ మామిడి ప్యూరీలో కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్దిసేపటికి ఈ పంచదార మొత్తం కరిగి ఈ మ్యాంగో ప్యూరీ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఈ మ్యాంగో ప్యూరీని ఇలా ఉడకబెట్టుకోవాలి. ఈ మ్యాంగో ప్యూరీ మొత్తం కూడా దగ్గర పడ్డానికి కాస్త టైం పడుతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పైన ఇలా మూత పెట్టేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఈ మామిడి తాండ్ర చాలా తిగ్గా ఉంటుంది కదా, సో ఇది ఉడికేటప్పుడు పేలి మీద పడే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ మామిడి ప్యూరీ మొత్తం దగ్గర పడ్డానికి మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని ఎక్కడ అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి ముందు వేసిన క్వాంటిటీ మీద ఇప్పుడు కాస్త తగ్గినట్టుంది కదా, బుడగలు కూడా రావడం తగ్గింది. ఇలా వస్తే మనకి తాండ్రకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ తాండ్ర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దింపేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఇలా స్టీల్ ప్లేట్స్ తీసుకుని వాటికి నెయ్యి రాసి కొద్ది కొద్దిగా ఈ ప్యూరీ వేసేసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ మామిడి తాండ్ర ప్యూరీ మనకి ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే ఉండాలి. మరి దగ్గరకు గట్టిగా ఉడకబెట్టేసుకున్న ఈ తాండ్ర చాలా గట్టిగా వచ్చేస్తుంది. మనకు బయట కొన్నట్టు సాఫ్ట్గా రావాలంటే ఇలా ఉండాలన్నమాట. ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్స్లోనూ వేసేసుకుని ఇలా పల్చగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఎండలో పెట్టేసుకోవాలి. మనకి ఎటువంటి డస్ట్ పడకుండా ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకుని అది వేసేసుకోవాలి. ఈ తాండ్ర మనకి ఆరడానికి ఒక టూ త్రీ డేస్ పడుతుంది. ఇలా ఎండలో పెట్టుకుంటూ ఉండాలి. ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత మనకి మామిడి తాండ్ర రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక చాక్తో ఎడ్జెస్ని ఇలా స్క్రేప్ చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా డిమోల్డ్ అయిన మామిడి తాండ్రని మీకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో ఇలా కట్ చేసేసుకోవచ్చు. లేదంటే ఇలా రోల్ కూడా చేసుకుని ఎయిర్ టైట్ బాక్స్లో నిల్వ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మామిడి తాండ్ర అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.